Laila movie ఈవెంట్లో పదకొండు మేకల కామెంట్లపై నటుడు పృథ్వీ క్షమాపణ చెప్పారు. తాను చేసిన వ్యాఖ్యలు, కామెంట్లతో ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే వాళ్ళందరికీ క్షమాపణ చెబుతానన్ చెబుతున్నానంటూ సారీ చెప్పారు పృథ్వీ. వ్యక్తిగతంగా తనకు ఎవరి మీద ద్వేషం లేదన్నారు పృథ్వీరాజ్. తన వల్ల సినిమా దెబ్బతినకూడదనే అందరికీ క్షమాపణ చెబుతున్నానన్నారు.
వ్యక్తిగతంగా ఆ, నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషం లేదు. ఆ, రాజకీయాలంటే వేరేసారి వేరే వేదిక మీద మనం మాట్లాడుకుందాం. వ్యక్తిగతంగా సినిమాని కిల్ చేయకండి. సినిమాని మనం ప్రేమిద్దాం, సినిమాని గౌరవిద్దాం. ఎందుకంటే మనం భోజనం చేసేది సినిమా మీదే. ఆ, మనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే సినిమాయే. కాబట్టి ఆ, నా వల్ల సినిమా ఇబ్బంది పడకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో, ఆ, సో ఎవరిదైనా మనోభావాలు దెబ్బతిని ఉంటే అంటే I'm saying sorry for that. So ఇంతటితో దీనికి ముగింపు పలకండి.